చెప్పండి.
నమస్తే అండి. ఇప్పుడు మేము ఏలూరు వెళ్ళటానికి బస్ స్టాండ్ వచ్చామండి. ఆ డ్రైవర్ ఇదిగో ఆ కారు కూడా చూడకుండా ఇక్కడ దాకా తీసుకొచ్చి ప్లాట్ఫామ్ దాకా మళ్ళీ డోర్ వేసేసి అక్కడికి వెళ్ళి డాన్స్ చేస్తున్నాడు. మరి ఆడవాళ్ళంటే ఇది లేకుండా అయిపోయింది. ఫ్రీ బస్సులు పెట్టారు కదా అని ఆడవాళ్ళని చులకనగా చూస్తున్నారు. మరీ బస్ స్టాప్లో మరీ.
అల్ట్రా
అదే డబ్బులు లేదా టికెట్ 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 అన్ని అన్ని టికెట్సే. ఇక మామూలుగా ఏమి లేవు ఇప్పుడు.
మీ చేయి మీదకే కదా డోర్ వేశారు?
కాదండి, చెయ్యి మీదకైనా.
చేయి మీదకి కాలు మీదకి డోర్ వేసేసారు ఎక్కబోతుంటే.
ఇక్కడ కింద ఒక అతనైతే కనిపిస్తున్నాడు కదండి, టీ షర్ట్ నిక్కర్ వేసుకుని. తినైతే మాత్రం డ్రైవర్ తరపు స్టాఫ్ అని చెప్పేసి ఫ్రంట్ సీట్స్ అన్ని ఆపేశాడు. మొత్తం టెన్ సీట్స్ పైన ఆపేశాడండి. డ్రైవర్ తరపు మాకు మా వాళ్ళు ఎక్కుతున్నారు వస్తున్నారు అని చెప్పేసి ఆపేశాడు. మొత్తం అందరూ లేడీస్ గట్టిగా మాట్లాడేసరికి ఈ లోపు వాళ్ళ వాళ్ళు వేరే బస్ ఎక్కారని చెప్పి దిగేశాడు. అప్పుడు డ్రైవర్ కూడా ఉన్నారు. డ్రైవర్ మరి మాట్లాడాలి కదా, ఏం మాట్లాడలేదు అంటే వాళ్ళ తరపు వాళ్ళకి సీట్లు ఆపినట్టే కదా. మళ్ళీ ఇంకో ఇష్యూ అయితే జరిగింది. చాలా మందికి ఇక్కడ ఎక్స్ప్రెసెస్ కి ఫ్రీ బస్సెస్ కి తేడా తెలియట్లేదు. ఎక్స్ప్రెస్ ఫ్రీ అని చెప్పారు కదా, కానీ ఎక్స్ప్రెస్ ఎక్కిన తర్వాత ఏం చెప్తున్నారంటే ఇది టికెట్ ఫ్రీ బస్ కాదు అని చెప్తున్నారు. ఇక్కడ మీకు బస్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ బస్ డ్రైవర్ ఏం చేశారంటే ఈ గ్రీన్ కలర్ శారీ ఆవిడ ఎక్కుతుండగా డోర్ అయితే వేసేశారు. మరి పాయింట్ లోకి తెచ్చి ఎందుకు పెట్టారు, ఎందుకు డోర్ వేశారని చాలా మంది అయితే క్వశ్చన్ చేశారు. అదైతే కరెక్ట్ కాదండి. పాయింట్ లోకి తెచ్చారు, తెచ్చిన తర్వాత ఆవిడ ఎక్కుతుండగా డోర్ డోర్ అయితే వేసేసారు కాలు మీద చేయి మీద. అది కరెక్ట్ అయితే కాదు కదా. ఫ్రీ బస్సెస్ పెట్టడం వల్ల లేడీస్ని అయితే చాలా చీప్గా చూస్తున్నారు. ఫ్రీ బస్సెస్ తీసేయడమే చాలా బెటర్ అనిపిస్తుంది. The worst journey నేనైతే చేశాను. ఈ ఫ్రీ బస్సెస్ తీసేసి ప్రైవేట్ స్కూల్స్లోను, ప్రైవేట్ కాలేజెస్లోను, అలాగే ప్రైవేట్ హాస్పిటల్లోను ఎంతో కొంతమందికి పూర్ పీపుల్స్ ఉంటారు కదా, మొత్తం హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇలాగైతే నాకు అనిపించింది. అలాగే అందరి డ్రైవర్లు అయితే నేనేం అనట్లేదండి, కొంతమంది డ్రైవర్లు మాత్రమే అలా ఉన్నారు. అలాగే ఫ్రీ బస్సెస్ పై మీ ఒపీనియన్ ఏంటి? అలాగే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి. Thank you for the watching. Bye.